నమస్కారం గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి వెల్కమ్ టు ద హోల్ టీమ్ ఆఫ్ దేవరా టు ద మాస్ తాండవం మాసివ్ బ్లాక్ బాస్టర్ ఈవెంట్ ఆఫ్ దేవరా కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది దేవరా దేవరాగా వరాగా మన మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ గారి తాండవం చూసాం చూసిన ప్రతి వాళ్ళు కూడా డబుల్ టైం త్రిబుల్ టైం చూస్తున్నారు రిలీజ్ అయిన ఏపీ తెలంగాణలో మాత్రమే కాదు కేరళలో తమిళనాడులో ఓవర్సీస్ లో ఇలా ప్రతి చోట దేవర తాండవం చేస్తుందనే చెప్పాలి సో ముందుగా టీమ్ దేవరా అందరికి కూడా హాడీ హార్డీ కంగ్రాచ్యులేషన్స్ ఇప్పుడు మన దేవరాని మన వరాని ఆర్ తంగాని ఇంత అందంగా చూపించినటువంటి డిఓపి రత్నవేలు గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం టీమ్ థ్యాంక్స్ టు తారక్ గారు కొరడా శివ గారు కళ్యాణ్ గారు సుధాకర్ గారు స్పెషలీ అండ్ సాబుసల్ గారు పీటర్ Uganda. It's a wonderful success. I mean, it's resonating. You can see from entire, from AP to Chennai, everywhere, the success is resonating. I feel really happy and proud to be a part of the team. Thanks to my entire team. Thank you so much. ఓకే ఇప్పుడు ద పిల్లర్స్ ఆఫ్ దేవరా పార్ట్ ఆఫ్ దేవరా టీమ్ సాబు సిరిల్ గారిని పీటర్ హెయిన్స్ గారిని సాల్మన్ గారిని అండ్ అలానే యుగంధర్ గారిని వేదిక మీద జాయిన్ అవ్వాల్సిన గారు రిక్వెస్ట్ చేస్తున్నా థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ ఇట్ బిగ్ సక్సెస్ ఐ థింక్ బీయింగ్ అ పార్ట్ ఆఫ్ అ ఫిల్మ్ లైక్ దిస్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ లైఫ్ ఇట్ అండ్ ఆ ప్రొఫెషన్ ఆల్సో అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ మేక్ యాక్సెప్టింగ్ ద ఫిల్మ్ అండ్ ఎంజాయింగ్ ద ఫిల్మ్ ద వే వీ ఎంజాయ్ మేకింగ్ ఇట్ ఐ థింక్ ఎవ్రీ ఇండివిజువల్లీ ఐ డోంట్ థింక్ ఐ కెన్ I, I won't, Be doing justice if I keep naming people because I might forget some people. The captain of the ship first who conceived the film and wanted us to be a part of it. Then garu who's played two characters and made every frame important, and I think that's why I think this film is taken to another level, which is he has done more than justice, I feel. We did our part well. I think we what was we had to do justice to the film and his writing and the vision which he had. Uh, I think maximum whatever we could do, we did it, and I think uh, people are enjoying it. Very nice to hear about that. I should thank all the team, all the technicians who have been part of it, including actors and uh, even the assistants and everyone who worked on this film to make it a big success. And it's a overwhelmed uh, joy which we are having and enjoying today and sharing with you all thank you. first, sir, thank you, director, for giving me this opportunity to work with you, sir. and uh, Hero, sir, i'm, I'm really uh, sorry. sometimes i hurt you so much on shooting spot, make you to do a lot of things. but uh, i'm happy. it pays off and the world has appreciated you. one person torture you, but the world has appreciated you. so that is what I, i'm proud of myself and randy, sir you did a wonderful job sir you showed everyone whatever we do hard work you did your best sir and uh, i did my best in my part and uh, sabu said everything which we see the entire thing is yours sir and uh, most of all is assistant directors without you guys i could have not made this so assistant directors thank you so much and set department i just want to say one finalist. ఐ డిట్ మై బెస్ట్ అండ్ ఐ విష్ దెస్ట్ టు కమ్ గెట్ టు కమ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీవన్ సార్ తారక్ సార్ మీ గుండెల్లో నేనున్నందుకు చాలా థ్యాంక్ యూ సార్ ఈ ఎన్టీఆర్ ఆర్ట్స్ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఐఎమ్ రియలీ వెరీ హ్యాపీ అలాగే కొరటలు సేవ సార్ మన ఎన్టీఆర్ ఆర్ట్స్ నుంచి నాకు ఇచ్చిన ఈ మొట్టమొదటి అవకాశంలో ఎంత గ్రేట్ సక్సెస్ సార్ తరక్ సార్ మీ ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు సింగిల్ మ్యాన్ ఆర్మీ గాడ్ హ్యాస్ గివెన్ ఏ గ్రేట్ స్టార్ ఇన్ ద ఓల్డ్ థ్యాంక్ యూ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెరీ హ్యాపీ టు బి హియర్ పర్సనల్లీ నాకు యూనో చాలా గొప్ప గౌరవం ఈ సినిమాలో వర్క్ చేయడం ఈ అవకాశం ఇచ్చిన శివగారికి ఆ దేవరా అనే వరల్డ్ క్రియేట్ చేయడం ఎవరికైనా అవకాశం లేకపోతే వాళ్ళు గొప్ప ఏం చేయలేరు ఆ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ నన్ను నమ్మినందుకు చాలా డౌట్లు వచ్చినాయి ముందు ఆయన అన్నింటినీ వదిలేసి నన్ను నమ్మినందుకు అది చాలా థ్యాంక్ యూ శివగారు అండ్ రాండి సార్ ఆల్సో చాలా సపోర్ట్ చేశారు మనం అంటే ఏ విఎఫ్ఎక్స్ బాగా రావాలన్నా కాన్సెప్ట్ ఇంట్రెస్టింగ్గా ఉండాలి దాని తర్వాత మనం సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయాలి లైటింగ్ చేయాలి మాస్టర్లు కానీ సరిగ్గా కోఆర్డినేట్ చేయాలి ఏడీస్ హెల్ప్ ఉండాలి ఒక్కరి పని కాదు చాలామంది దాని తర్వాత సరిగ్గా ఎడిట్ చేసి సరైన కట్టుబడాలి ఓన్లీ దెన్ స్టార్ట్స్ యాక్చువల్లీ నేను ఏదైతే ప్రామిస్ చేశానో ఎయిటీన్ మంత్స్ బ్యాక్ అది నిలబెట్టుకోవడానికి సహకరించిన విఎఫ్ఎక్స్ ఆర్టిస్టులందరికీ టీం అందరికీ ఆల్సో మై విఎఫ్ఎక్స్ కోర్ టీమ్ భరద్వాజ్ అండ్ ఏడీ వివేక్ అండ్ భార్గవి వీళ్ళందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేశారు అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ అండ్ ఇక్కడ ఎంతమంది ఏం చేసినా అన్నీ ఒకే ఒక మనిషి కోసం మాన్ ఆఫ్ మ్యాసెస్ తారక్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ ట్రస్ట్ అండ్ ఆల్సో హరి గారు అండ్ సుధాకర్ గారు థ్యాంక్ యూ ఐ హోప్ యూ గైస్ ఆర్ ఆల్ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఓకే అండ్ ఇప్పుడు వన్ ఆఫ్ ద ప్రొడ్యూసర్స్ అయినటువంటి మిక్కిల్ నేని సుధాకర్ గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం ఈ అవకాశం కల్పించిన తారక్ గారికి గారికి జీవితాంతం రుణబడి ఉంటా నాతో పాటు ఫ్రెండ్స్ ఫ్యామిలీ బాగా సపోర్ట్ చేశారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఎస్ ఇప్పుడు ఇవాళ ఇంత అద్భుతమైన సినిమాని సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే కారణం ఆయన ముందుగా ది డైరెక్టర్ ఆఫ్ ది షిప్ క్యాప్టెన్ ఆఫ్ ది షిప్ కొరటాల శివ గారిని గట్టిగా చప్పటతో వేదిక మీదకి ఆహ్వానం పలికెద్దా అందరికి నమస్కారం కొంచెం మైక్ పట్టుకోవటం ఇదే ఫస్ట్ టైం సినిమా రిలీజ్ అయిన తర్వాత పెట్టుకున్నాం సక్సెస్ చాలాసార్లు చూశాను కానీ బట్ ది సక్సెస్ ఈజ్ సో స్పెషల్ అంటే అది ఆ సక్సెస్ ఎందుకంటే అన్నయ్యతో కలిపి ఉండటం ఇప్పుడు అది స్పెషల్ అది రెండు వచ్చిన యువసా కోసం అది వాడు ఎన్నో ఏళ్ళ నుంచి నా కోసం వెయిట్ చేస్తున్నాడు నేను అనే ఎన్టీఆర్ కాంబినేషన్లో లాంచ్ అవ్వాలని వాడి హ్యాపీనెస్ చూసి నాకు చాలా ఆనందం థ్యాంక్ యూ సుధా ఇంకా చాలా చాలా మంచి సినిమాలు చేయాలను ఈ సక్సెస్ చాలా స్పెషల్ అని చెప్పి ఎందుకన్నానంటే బికాస్ దిస్ అన్ ఎమోషన్ ఇది సక్సెస్ అంటాం కంటే ఈ ఎమోషన్ని ఇంత అందంగా చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ ఇంత సినిమా చేయాలంటే నా ఒక్కడి వలన సాధ్యం అవ్వదు అండ్ ఎంత అద్భుతమైన టీం నాకు నా అదృష్టం రాండీ సార్ సాబు సార్ యుగంధర్ సాల్మన్ మాస్టర్ పీటర్ మాస్టర్ అండ్ అనిరుద్ వీళ్ళందరూ రెండోబట్టి దేవర ఇంత గొప్ప విజయం సాధించింది అండ్ ముఖ్యంగా వన్స్ అగైన్ ప్రొడ్యూసర్స్ సుధాకర్ గారు కళ్యాణ్ రామ్ గారికి నా స్పెషల్ థ్యాంక్స్ నా వెన్నంటే ఉండి ఇంత పెద్ద సినిమా చేయటానికి నాకు ఎవ్రీ అంటే ఎవ్రీ మూమెంట్లో నాకు అండగా ఉన్నందుకు ఇలా తీయాలి మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా అని చెప్పిన వినంటేందుకు అన్నయ్య యు ఆర్ ఆల్వేస్ స్పెషల్ అండ్ మీ గురించి చెప్పటం లవ్ యూ అన్నయ్య థ్యాంక్ యూ సో ఇప్పుడు ఈ సినిమాకి వన్ ఆఫ్ ద మెయిన్ అసెట్స్ మ్యూజిక్ అని చెప్పుకోవచ్చు నావ్ లెట్ మీ ఇన్వైట్ అనిరుద్ స్టేజ్ ప్లీజ్ నిజంగా ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్తో పాటలతో ఈ సినిమాకి ప్రాణం పోసారనే చెప్పాలి ఎస్ నా లెట్ మీ ఇన్వైట్ అనిరుద్ధ్ గారు హాయ్ ఎవ్రీవన్ అందరికీ నమస్కారం దేవరా ఐ థింక్ ఇట్ ఆల్ స్టార్టెడ్ విత్ వన్ ట్విట్టర్ ట్రెండ్ యాక్చువల్లీ ఇట్ వాస్ ఐ థింక్ హ్యాష్ ట్యాగ్ వాంట్ అనిరుద్ధ్ ఫార్ ఎన్టీఆర్ థర్టీ ఐ రిమెంబర్ దాట్ సో ఫ్రమ్ దేర్ టు దిస్ డే ఇట్స్ బిన్ అ Very, very special journey. Uh, Tarakana, I know him from before, he's like an elder brother to me. Thank you so much. Uh, Shiva Sir, thank you. I had a great time with you. Now I'm missing it, actually <laughs> uh, Missing the time we spent together. Can't wait for the next part to start. Thank you to our producers, uh, Sunny, Hari Sir, Sudhakar Sir and the whole team. and uh, I don't know if I missed out anyone, I'm sorry. But uh, yeah, I think uh, the response for Devara all over, I watched it in Chennai, first day for show. It was like I was watching it in a single screen somewhere here. So uh, it was crazy even over there. So uh, feel very proud to be part of this vision of Shiva Sir and Tarakana. And the kind of hard work that they've put into this film, it's uh, unmatched, I should say. So, thank you everybody, and uh, thanks to the audience for making this such a huge blockbuster all over. Every day, our reels are only filled with how the theaters are like concert halls, so thank you to everybody. Uh, sometimes, I was just telling Sir also, like you never know what works in a song or a film, some magic happens. I think one magic like that was that ah sound. <laughs> that ah uh, sound, uh, I don't even know, it was just part of the song, but then now seeing it in the theaters, it's very gratifying and humbling. So, thank you to everybody who bought the film. Hope everybody made good money and uh, uh, thank you. What a journey it's been. Uh, I'll just try one dialogue. They All hail the tiger. Thank you. Thank you. థ్యాంక్ థ్యాంక్ యూ యూ లవ్లీ గారు సో మచ్ ఎస్ అండ్ పిలిచేద్దాం ఆర్ వెరీ ఓన్ యాక్టర్స్ ప్రకాష్ రాజ్ గారిని అండ్ అలానే శ్రీకాంత్ గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం ఇద్దరినీ కూడా ఒకటేసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాని పెద్ద విజయం చేసినందుకు తారక్ అభిమానులకి ప్రేక్షకులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను అలాగే థ్యాంక్స్ కూడా చెప్పుకుంటున్నాను తారక్ దేవర గురించి మాట్లాడాలంటే తారక్ గురించి మాట్లాడాలి ఎందుకంటే ఆయన ఫస్ట్ సినిమా నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది ఆయన జర్నీ మొత్తం నేను అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను తెలుసుకుంటానున్నాను అప్పుడు ఎంత ఎనర్జీ ఉందో ఇప్పుడు కూడా అదే ఎనర్జీ కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం హుందాతనం ఒక జెంటిల్మెన్నెస్ ఇప్పుడు వచ్చింది డెఫినెట్గా ఎందుకంటే ఈరోజు ఒక సామాన్య విషయం కాదు ఈరోజు ఇండియా ఇండియా లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మిమ్మల్ని అద ఆదరిస్తున్నారంటే ఇస్ అ నాట్ ఏ జోక్ దాని వెనకాల ఎంత కష్టం ఎంత డెడికేషన్ ఎంత హార్డ్ వర్క్ ఉంటాయో తప్పితే ఈ రేంజ్కి రావడం చాలా కష్టం సో నాకు ఇప్పుడు అందరితో చేశాను చాలామంది స్టార్స్తో చేశాను మా సీనియర్స్తో అందరితో చేశాను రామారావు గారితో చేయలేదని ఒక చిన్న లోట్ అనేది ఉండేది దాంట్లో సగం బాలకృష్ణ గారితో తీరింది సగం మీతో తీరింది థ్యాంక్ యూ నాకు ఇటువంటి సినిమాలో ఫస్ట్ టైం ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు నేను కూడా మీతో షేర్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా తారక్ ఆల్ ద బెస్ట్ ఇంకా ఎంతో లెవెల్కి వెళ్ళాలి నీకు ఎన్నో సినిమాలు ఇటీవల నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే శివగారు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే ప్రొడ్యూసర్స్కి అందరికీ థ్యాంక్ యూ అనిరుద్ గారు నిజంగా ఎక్సలెంట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ సాంగ్స్ కూడా థ్యాంక్ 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 యూ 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 ఆల్ శ్రీకాంత్ గారు యా ప్రకాష్ గారిని రిక్వెస్ట్ అందరికీ నమస్కారం ముందు చాలా సంతోషం ఏంటంటే నేను థ్యాంక్స్ చెప్పాల్సింది ప్రేక్షకులకి ఇప్పటిదాకా మాట్లాడిన వారు టీం సినిమా చేసింది ప్రతి ఒక్కరూ పేరు పొందిన వాళ్లే ప్రతిభావంతులే కానీ ఈ సినిమా నాకు నచ్చేది ఒక మెయిన్ రీజన్ శివ చెప్పిన ఐడియా దాన్ని నమ్మిన తారక్ అంటే రెగ్యులర్ సినిమాలు చేయొచ్చు ఒక సినిమా ఇన్ని సంవత్సరాల అనుభవంలో చెప్తున్నా ఒక సినిమా చేస్తున్నప్పుడు మనకు ఒక చిన్న భయం ఉంటుంది ఏదో ఒక బార్డర్ని క్రాస్ చేస్తున్నాం కొత్తది ఏదో ట్రై చేస్తున్నాం ఇది వర్క్ అవుద్దా లేదా కానీ ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది కదా ఐ హ్యావ్ టు బి డిఫరెంట్ అనేది మధ్యలో ఒకరోజు ఒక లైన్ చెప్పాను ఆయనకి అంటే ఒక ట్రెండ్ జరుగుతుంటుంది అలాంటి సినిమాలు చేస్తూ వ్యాపారం చేసుకోవడం వేరు కానీ వింతగా డిఫరెంట్గా ఆలోచించి తన నుంచి ఒక ఐడెంటిటీని తీసుకోవడం వేరు అంటే ఒక ప్రవాహం కొట్టుకు వెళ్ళిపోతుంటే చచ్చిపోయిన చేపలు చావు చాలు దాంతో వెళ్ళడానికి ఎదిరి తీయడానికి ఆ చాపకి ప్రాణం ఉండాలి అలాంటి ప్రాణం ఉన్న ఇద్దరు శివ అండ్ తారక్ దే రెడీ టు రిస్క్ టు డూ సంథింగ్ న్యూ నాకు తారక్ ఎంత ప్రేమంటే నిజంగా ఈరోజు ఎప్పుడు చెప్పలేదు ఆయన్ని నేను ఆ ఆస్కర్ ఫంక్షన్లో నా ఇంట్లో కూర్చొని ఒక చిన్న వీడియో చూస్తుంటే ఆ గ్రేట్ యాక్టర్స్ అండ్ వరల్డ్ సినిమా పీపుల్ మధ్యలో తన మాట్లాడుతుంటే ఎంత గర్వించాను ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను తెలుగు సినిమాలో నాకు నచ్చిన హీరోల్లో నటురు అని ఎవడైనా ఉంటే అది నా తారక్ అది నాకు తెలుసు అండ్ ఆ ఎనర్జీని ఇలాంటి ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ శివతో నించుని ఈ కథను డిఫరెంట్గా చేస్తున్నావు నేను ఉంటాను అంటే ప్రతిరోజు ప్రతి సీన్లో ప్రతి ఎలిమెంట్లో ఒక డైరెక్ట్కి అండగా నించునే ఒక యాక్టర్ ఉన్నాడు కదా అండ్ ద ప్రొడ్యూసర్స్ అండ్ ద టీమ్ అంటే అందరిని తీసుకోవడం వెదర్ ఇట్ ఈస్ అనిరుద్ధ్ వెదర్ ఇట్ ఈస్ అవర్ ఆర్ డైరెక్టర్ ఆర్ మై కెమెరామెన్ ఆర్ ఎనీబడి దే ఆర్ ఆల్ ఆన్ ద సైట్స్ అండ్ ప్రతి ఒక్కరికి మనకు కూడా ఒక షార్ట్ చేస్తున్నప్పుడు ఒక శుద్ధి పెడుతున్నప్పుడు కొత్తగా ఏదో చేస్తున్నాం చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నాం బట్ వెనకాడకుండా ధైర్యంగా వెళ్ళాలి కొడితే అలా కొట్టాలని సో సినిమా రిలీజ్ అయ్యే రోజు వరకు నాకు లోపల ఎలా ఉంది ప్రతిరోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా అది వేరే భాషలో వెళ్తుంటే నేనే వెళ్ళి కూర్చున్నా ఆ రైటర్స్ని పిలిపించుకుని లేదు ఎందుకంటే నాకు భాష తెలుసు నేను డబ్బింగ్ చెప్పగలను అనేది కాదు ఈ టీంలో ఉన్న నిజాయితీ నాలాంటి వాడిని ఎలా మారుస్తుందంటే ఈ భావాన్ని ఇంకో భాషలో మిస్ అవ్వకూడదు తెలుగులో ఇక్కడ ఆలోచించిన ఈ కళ ఇంకో భాషకి వెళ్ళేటప్పుడు ఏదో సింక్ చేసి వెళ్ళకూడదని వర్క్ చేస్తూ వెళ్ళాను ఎందుకంటే ఆ నిజాయితీని వీళ్ళందరూ చేస్తున్న వర్క్ చూసి వచ్చిన నిజాయితీ అది ఏదో వచ్చాం వెళ్ళాం కాదు వాడు శివ ఇక్కడి నుంచి ఆ విత్ అనిరురుద్ధ్ అంటే ఆయన ఇంట్రెస్ట్ ఆయన మన రత్నవేల్ ఒక్కొక్క ఫ్రేమ్ పెడుతున్నప్పుడు కూడా ఆకున్న కసి ఒక్కొక్క సెట్ వేసేటప్పుడు ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు యాక్షన్ ఉండొచ్చు ద వే దెవర్ డూయింగ్ దర్ హోమ్ వర్క్స్ ఇది ఊరికే చేసింది కాదు ఊరికే ఒక సినిమా వచ్చే ముందు త్రీ అవర్స్ చూసి బాగుంది బాగాలేదనేది కాదు బట్ ఐ థింక్ ఈ కథ ఈ కొత్త ప్రపంచం ఒక కొత్త థాట్ని ఆ దాని అనుకున్న ఒక ప్రామాణికతని ఆ హానెస్టీ ఎక్కడో ప్రేక్షకులకు వెళ్ళింది అనుకుంటా అందుకే రోజు రోజున పెరుగుతోంది రోజు రోజున ఆదరిస్తున్నారు అండ్ ద సక్సెస్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఈజ్ ఎన్టీఆర్ అభిమానులు కానీ సినిమా చూసే అభిమానులు కానీ వాళ్ళు తారక్ మీద శివ మీద ఇలాంటి టీం మీద నమ్మకాన్ని వీళ్ళు పోగొట్టుకోలేదు అందువలనే అది అది అదొక సంబంధం ఒక బంధం ఎప్పుడూ అలాగే ఉంటుంది అది ఇట్ ఈస్ అన్ అన్సీన్ అన్టాంజబుల్ గ్రేట్ రిలేషన్షిప్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ టు బీ విత్ దిస్ టీమ్ అండ్ థ్యాంక్ యూ దొడ్యూసర్స్ ఫర్ నాట్ ఈవెన్ లెటింగ్ వన్ స్టోన్ టర్న్ స్క్స్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ హూ పుట్ ఇస్ హార్ట్ అండ్ సోల్ అండ్ బిలీవ్ ఆ నమ్మకం ఇవాళ గెలిచింది థ్యాంక్ యూ ఫర్ పుషింగ్ ద బౌండ్రీస్ అండ్ క్రియేటింగ్ అన్యూ వర్ల్డ్ వెయిటింగ్ ఫర్ పార్ట్ థ్యాంక్ యూ ప్రకాష్ రాజ్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఇప్పుడు ఎప్పుడెప్పుడే ఎదురు చూస్తున్నటువంటి టైం వచ్చేసింది ఆర్ దేవరా మ్యాన్ ఆఫ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారిని మీదకి ఆహ్వానం ఉన్నాం అందరికీ నమస్కారం ఎంతో కోలాహలంగా అట్టహాసంగా అభిమానులు అందరితో జరుపుకోవాల్సినటువంటి ఒక విజయోత్సవ సభ ఇది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దేవి నవరాత్రులు ఉండడం వల్ల సెక్యూరిటీ అనేది కొంచెం దృష్టిలో పెట్టుకుని పర్మిషన్స్ రాకపోవడం జరిగింది ఈక్వల్గా ఆ కన్సర్ని పోలీస్ డిపార్ట్మెంట్ చూపించినప్పుడు మనం కూడా ఆ రెస్పెక్ట్ని వాళ్ళకి తిరిగి ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు డ్యూటీ చేసేదే మన కోసం కాబట్టి అందుకే ఈరోజు ఇలా చిన్నగా కావాల్సినటువంటి యూనిట్ సభ్యులతో డిస్ట్రిబ్యూటర్లతో జరుపుకోవడం జరుగుతుంది ముందుగా ఇంతటి భారీ విజయాన్ని మాకు అందించ అందించినటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను టెంపర్ నాన్నకు ప్రేమతో జనతాగరాజ్ జైలవకుశ అరవింద సమేత వీర రాఘవ ఆర్ఆర్ఆర్ ఇప్పుడు దేవరా ఈ ఏడు చిత్రాల విజయం వెనుక నా దర్శకులతో పాటు సాంకేతిక నిపుణులతో పాటు మా తల్లిదండ్రుల ఆశీస్సులతో పాటు అన్నిటికంటే ముఖ్యమైంది మా అభిమానులు ఏ జన్మలో చేసుకున్న రుణమో ఈ జన్మలో కలిసి ఒక గర్భంలో పుట్టకపోయినా కలిసి రక్తాన్ని పంచుకోకపోయినా రక్త సంబంధం కంటే కూడా గాఢమైనటువంటి రుణపడిపోయేటువంటి అనుబంధం ఏర్పడిపోయింది మీ అందరితో ఎప్పుడు నా వెన్నంటే ఉండి ఎప్పుడు నా కోసం పోరాడుతూ ఎల్లప్పుడూ నాకు మీ ఆశీస్సుల్ని అందచేస్తున్నందుకు శిరస్సు వంచి మీ పాదాభిమందనం చేసుకుంటున్నాను ఈ జన్మలో కాకపోయినా ఇంకొక జన్మలోనైనా మీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటాను అప్పటిదాకా వడ్డీని లెక్కవేస్తూ ఉంటాను నేను ఇంకొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నాను అందరూ దేవర చిత్రాన్ని ఇంత భారీ విజయం చేసినందుకు ఇంకొకసారి మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ చిత్రం ఇంత భారీ విజయం సాధించినందుకు ద పిల్లర్స్ ఆఫ్ దేవర శ్రీకాంత్ గారు ప్రకాష్ రాజ్ గారు రత్నవీల్ గారు పీటర్ హేన్స్ గారు యుగంధర్ గారు సాబుశెరెల్ గారు సాలుమన్ అనల్ గారు ఈ చిత్రానికి ఇంకా బాగా మాకు చిత్రం పూర్తయిన తర్వాత ఎడిట్ టేబుల్ పైన ఈ చిత్రాన్ని పూర్తిగా చూసి కంప్లీట్ కాన్ఫిడెన్స్ మాకు ఇచ్చిన ఇక్కడ లేరు శ్రీ శ్రీకర్ ప్రసాద్ గారికి థ్యాంక్ యూ ఆల్ సార్ ఫర్ ట్రస్టింగ్ ఇన్ దిస్ గ్రేట్ విజన్ ఇన్ ఇన్ దిస్ గ్రేట్ స్టోరీ విచ్ వాంట టు బీ నరేటెడ్ బై మై డైరెక్టర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ స్టాండింగ్ బిహైండ్ హిమ్ బిసైడ్ హిమ్ అండ్ హెల్పింగ్ అస్ రీచ్ దిస్ పినకల్ టుడే థ్యాంక్ యూ సో మచ్ అలాగే ఈ చిత్రానికి పనిచేసినటువంటి ఎంతోమంది సాంకేతిక నిపుణులకి నటీనటులకి మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చిత్రానికి పనిచేసినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్స్కి చిత్రానికి పనిచేసినటువంటి వేరే వేరే డిపార్ట్మెంట్స్కి చెందినటువంటి డిపార్ట్మెంట్ సోదరులందరికీ శిరస్సు మంచి పాదవ్యంధనం చేసుకుంటున్నాను ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి రిలీజ్ని అందజేసి మాకు కొత్త ఎనర్జీని మాకు పాటు మీరు కూడా ఆనందాన్ని మీకు మీరు తెచ్చుకున్నటువంటి మా డిస్ట్రిబ్యూటర్ సోదరులందరికీ నా ధన్యవాదాలు ఎంతో అద్భుతంగా మీరు ఈ చిత్రాన్ని ఈ విజయం వెనకాల మీ హస్తం కూడా చాలా ఉంది ఈ చిత్రానికి అద్భుతమైనటువంటి సంగీతాన్ని అందించిన మా అనికి ఎందుకంటే ఫస్ట్ టైం ఎప్పుడైతే ఈ చిత్రం గ్లిమ్స్ బయటకు వచ్చిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను ఎప్పుడు కూడా ఏ కంటెంట్లో కూడా తను ఫెయిల్ అవ్వలేదు ఎందుకంటే ఈ చిత్రానికి కావాల్సిన అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అందించడం కేవలం తన వల్లే సాధ్యం అవుతుంది థ్యాంక్ యూ సో మచ్ అని ఫర్ గివింగ్ అస్ దిస్ బ్లాక్ బస్టర్ మా అన్న గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది మీకు తెలుసు నేను ఎక్కువ ఆయన గురించి మాట్లాడను ఆయన కూడా నా గురించి ఎక్కువగా మాట్లాడరు కానీ నా తండ్రి తర్వాత తండ్రి స్థానంలో నా వెనక నా వెనకాల నిల్చొని ఆయన ఆశీర్వచనాన్ని నాకు అందిస్తున్నటువంటి కళ్యాణన్నకి లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ అండి నాకు అత్యంత ఆప్తుడు మా కొరటాల శివకి ఈరోజు అనుబంధం కాదు ఇది బృందావనం దగ్గర నుంచి మొదలైంది మా ఇద్దరి బంధం కేవలం చిత్రాలే కాదు జీవితంలో ఉన్న కష్ట సుఖాల్ని కూడా చాలా పంచుకున్నాం ఇద్దరం ఒక దర్శకుడిగా కాకుండా ఒక సోదరుడి స్థానంలో నా కోసం నిల్చున్నందుకు చాలా సందర్భాల్లో నిల్చున్నాడు చాలా సందర్భాల్లో తన భుజాన్ని నాకు కూడా అందజేశాడు ఆయన ఎప్పుడైతే ఈ చిత్రం అనుకున్నాము ఏ రోజైతే ఆయన ఒక ఐడియాని ఈ భయం అనే ఐడియాని చెప్పారో ఆ రోజు నుంచి వరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పాపం నిజంగా శివ మొహంలోనే నవ్వుని ఎప్పుడు చూడలేదు నిరంతరం నిరంతరం ఈ చిత్రం కోసం తను పడ్డ తాపత్రయం ఎంతో నాకు తెలుసు తనతో ఎంతో సమయాన్ని గడిపిన నాకు తెలుసు బ్యాక్గ్రౌండ్ స్కోర్ జరుగుతున్నప్పుడు ఆయన ఎంత టెన్షన్కి గురయ్యారో అనిరుద్ధికి తెలుసు ఎప్పుడు అనిరుద్ధి కూడా ఒకటే మాట చెప్పాడు భయపడకండి సార్ ఇది బ్లాక్ బస్టర్ అవుతుంది ఎట్టి పరిస్థితులు అవుతుందని మొదటిగా ఎనర్జీ మాకు ఇచ్చిందని సో అంత టెన్షన్ నుంచి ఈరోజు ఆయన మొహంలో చాలా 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 ఒక ఆనందం కంటే ఒక మనశ్శాంతిని చూస్తున్నాను ఈ మనశ్శాంతిని మా శివకు అందించినందుకు ఇంకొకసారి అందరికీ అందరికీ పేరు పేరు నా ప్రేక్షక దేవుళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ తారక్ గారు థ్యాంక్ యూ అలాగే ఈ చిత్రానికి వాళ్ళ సపోర్ట్ని అందజేసినటువంటి పాత్రిక మిత్రులందరికీ మీడియా మిత్రులందరికీ మీడియా ప్రతినిధులందరికీ ఈ చిత్రానికి నిజంగా చాలా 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 వెనకాల నుండి కష్టపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు అందులో బాగా ముఖ్యమైనది మా కాక మా వంశీ కాక మా నానికి హర్ష అండ్ ప్రదీప్కి థ్యాంక్ యూ సో మచ్ నేనెంత నమ్మానో ఈ చిత్రాన్ని మీరు కూడా అంతే నమ్మారు థ్యాంక్ యూ సో మచ్ మీ అందరి ఆశీస్సుల్ని ఈ చిత్రానికి అందించినందుకు థ్యాంక్ యూ అండ్ ముందుకెప్పుడు రాడు ఎప్పుడు వెనకాలే నిల్చుంటాడు మా హరికి చాలామంది ఎన్నో విధాలుగా తన్ని సరిగ్గా అర్థం చేసుకోరు ఎందుకంటే తను ఎప్పుడు బయటకు వచ్చి తన గురించి చెప్పుకోడు కాబట్టి ఎవరేమన్నా ఎవరేమనుకున్నా ఆర్ట్స్ అనే బ్యానర్కి స్తంభం హరి నాకు కళ్యాణన్నకి మాకిద్దరికి స్ట్రెంగ్త్ హరి ఇందులో ఎటువంటి ఢోకా ఉండదు నచ్చిన వాళ్ళు దీన్ని జీర్ణించుకోవచ్చు నచ్చిన వాళ్ళు దీన్ని జీర్ణ జీర్ణించుకోవాల్సిన అవసరం లేదు థ్యాంక్ యూ అండ్ ఇప్పుడు షీల్స్ అందజేయడానికి మరొకసారి మిక్కిల్నేని సుధాకర్ గారిని కొరటాల శివ గారిని అండ్ ప్రెజెంటర్ కళ్యాణ్ రామ్ గారిని అండ్ అలానే మన తారక్ గారిని వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అబౌట్ దేవర మాసివ్ బ్లాక్ బస్టర్ ఈవెంట్ దేవర తాండవం ఇలానే కొనసాగుతూ ఉంటుంది థియేటర్స్లో మళ్ళీ మళ్ళీ చూడండి ఐ ఫెస్ట్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్